Hi guys, Madanapalle white granite price మనం చూస్తే మదనపల్లి వైట్ అని గ్రానైట్ వేరే వేరే ఊర్ల నుంచి వస్తుంటే మనకు టైల్స్ అండ్ గ్రానైట్ షాపుల్లో ఉంటాయి కదా. మదనపల్లిలోనే granite industries ఉన్నాయి. వలసపల్లి దగ్గర Punganur road, Valasapalli, near Valasapalli so many granite industries are there. మన మదనపల్లి వైట్ గ్రానైట్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఇలా ఇమేజ్ వచ్చాయి. ఇలాంటి ఎలా తయారు చేస్తారు బండలు అనేది మనం వెళ్ళి చూడాలి. ఎందుకంటే మనం గ్రానైట్ వేసుకుంటాం కదా ఇంటికి, ఎలాంటి గ్రానైట్ వేస్తే బాగుంటుంది, కొన్ని గ్రానైట్స్ ఎలా తయారు చేస్తారు, మనం ఎక్కడి నుంచో వస్తుంటాయి. మనం కొన్ని గ్రానైట్స్ కుప్పం నుంచి వస్తాయి, కొన్ని గ్రానైట్స్ శ్రీకాకుళం నుంచి వస్తాయి, డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. ఇక్కడ ఇండస్ట్రీస్కి వెళ్ళి చూసిన తర్వాత గ్రానైట్ granite industries వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు గ్రానైట్ అదర్ కంట్రీస్కు. మనం చూడొచ్చు. ఫస్ట్ గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత వెళ్ళాము Valasapalli. Let's go to Valasapalli.
ఆ, సందు సందు
అన్నీ ఇట్లే ఉండవు, బాగానే ఉంటాయి కొన్ని కదా.
అవసరం లేదు, ఒకటి లోపలే ఉండాలి
బాగా ఉంటాయి సార్. ఐదు ఆరు దాంట్లో వస్తే మన రావేళ ఏమంటే మళ్ళీ కలిపి తీసుకుంటే ఆ రేటుకి ఇస్తాం సార్.
ఏమో
కలిపి తీసుకుంటే యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై
ఫిఫ్టీ ఫైవ్ మేడం, అవి కానీ ఇవి కానీ యాభై కానీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అంటే
మనము హాల్కు ఎంత హాల్ లెంత్ చూసుకున్నాము, హాల్కు వచ్చి మంచి వేసుకున్నాము.
చిన్న హాల్ ఉన్నప్పుడు ఓకే, కిచెన్లో బెడ్రూముల్లో చిన్న చిన్నవి.
కిచెన్కు బెడ్రూమ్లకు దానికి సైజులు ఉంటాయి కాబట్టి వేసుకున్నాం సార్. రేట్ దగ్గర జాతి అంతా ఒకటే, ఒకే క్వాలిటీ.
ఓకే ఓకే, అంటే కిచెన్ బెడ్రూమ్లు చిన్నవి కదా, అప్పుడు ఇవి వేసుకునేస్తే మనకు రేటు తగ్గిపోతుంది.
హాల్కి మంచి వేసుకున్నాం సార్, నలుగురు వస్తుంది కదా.
మీ పేరునా? ఇది ప్లెయిన్
ఇదే సార్ పాలిష్, ఇది ప్లెయిన్ టైప్ వస్తుంది, అది ఇట్లా డిజైన్ వస్తుంది సార్.
డిజైన్లు వస్తాయి. ఓకే ఓకే, ఇది పెట్టాను, తీసాను.
బ్లాక్ సార్,
బ్లాకా? తీసుకున్నా.
బ్లాక్. ఇది కిచెన్లకు బార్డర్ సార్, కిచెన్కు దీనికి ఆపోజిట్ బార్డర్.
ఇది బ్లా బార్డర్స్ కిచెన్ కూడా వేసుకోవచ్చా? కిచెన్ కిచెన్కి
కిచెన్కే సార్ ఇది, కిచెన్కు వైట్కి వచ్చి ఆపోజిట్ బార్డర్.
బార్డర్ Borders border.
అవును మేడం, ఖాళీ చేసి పెడతాను. రెండు కలిపి తీసుకోండి సార్ పోతే. ఇక్కడ మీరు వదిలేసి ఇక్కడ తీసుకున్నాంటే అక్కడ నుంచి రెండు కలిపి ఇది పుట్టినాక అనమాట. పుట్టినలో నీకు ఇట్లా డైమండ్ షేప్ వస్తుంది.
ఓకే,
తీసుకుంటా ఫోటో.
ఇదే యాదినా మూడు రోజుల తర్వాత ఇదే,
ఇదే సేమ్ అదే అది
అది ఇది ఒకటే. ఓ కట్ కటింగ్ అయిపోయింది,
ఇది కటింగ్ అయిపోయింది, పాలిష్ చేయాలి.
పాలిష్.
పాలిష్ కమాలా పాలిష్ చేస్తే సార్ ఎదురుగా రాదు.
ఉందా? చేసింది ఉందా?
చేయండి.
ఇంకా అది చూడు, ఇంకొకటి ఆ టైప్, ఇది ఈ టైప్, అది ఇది ఒకటే.
చూస్తే ఇది ఈ టైప్లో చేద్దాము. బాగుంది కదా.
ఈ డిజైన్ బాగుంది కొంచెం.
నాట్స్ లేకుండా కొంచెం డీసెంట్గా బాగుంది.
ఇదే మొబైల్ తీసుకో. సిక్స్టీ గట్టిది రాయేనా? బబుల్స్ ఏమన్నా వస్తాయా మళ్ళీ?
రావునా వేస్ట్ మెటీరియల్ ఉందా? ఆ మెటీరియల్ సార్ డబ్బులు మన మన పక్క రాయి రాదు.
త్రీ డి ఇవన్నీ
టైల్స్ ఫ్రంట్లో ఎలివేషన్
టైల్స్, ఫ్రంట్ టైల్స్, చెక్క టైపు, రాయి టైపు. దీనికన్నా మన దగ్గర ఉండే వాళ్ళే గోడలు ఫిక్స్ చేస్తారు బెస్ట్.
డిజైన్. టైల్స్
చూద్దాం, ఇది కూడా బాగానే ఉంది. మరీ వైట్ కాదు, మరీ బ్లాక్ కాదు. కుప్పం గ్రీన్. కుప్పమ్మా ఇవి?
కుప్పం గ్రీన్, కుప్పం గ్రీన్ అంటారు.
కుప్పం ఇవా ఇవి బండలు? కుప్పం ఎక్కడి నుంచి వస్తాయి?
కుప్పం నుంచి
కుప్పం నుంచే బండలు ఇవి.
అంటే రాళ్ళు రాళ్ళ బుద్ధి
రాళ్ళ బదులు బాగుంటాయా రాళ్ళు అక్కడ?
స్టోన్స్ అక్కడంతా.
ఇది వచ్చి ఒరిస్సా.
మదనపల్లి బండ నచ్చాడు కంటే ఇటువరకు అవసరం అక్కడే ఒరిస్సా
ఇది ఒరిస్సాదా? ఇది ఒరిస్సాది. ఇది కొలనల్ వైట్.
Star white
ఇది ఎక్కడ బ్రౌన్?
ఎక్కడ
మడకేరా బాగుంది.
మీకంతా ఇదంటే కదా మీరు
కోనాపురం బ్రౌన్ ఇట్లా ఉంటుందా?
మీకు వీటిలో ఉంటుంది, అప్రాక్సిమేట్ ఉంటుంది.
ఇది నేచురల్ అయినా అంత నేచురల్ కాదు, ఫినిషింగ్ వేరే.
లేదంటాను.
టైల్స్.
టైల్స్ కూడా ఉన్నాయి. టైల్స్ కంపెనీ ఉన్నా
ఏ కంపెనీ కావాలా?
కజారు
కజారలా జాన్సన్
జాన్సన్ ఉందా?
చూడండి, ముందరే ఉన్నాడు వచ్చింది అప్పుడే.
Four price.
ఇదేమో వాళ్ళు వేసింది.
ఇది స్టాండ్ స్టోన్.
ఇదే హరి వాళ్ళు వేసింది ఇదే కదా. ఈడ నిరుటర్పల్లి నిరుటర్పల్లి ఆ పక్క రివర్స్ కాలనీలో ఇదే వేసింది.
వాళ్ళు వాళ్ళు ఇదే. ఆడ రివర్స్ కాలనీలో
ఇది న్యాచురల్ కాదు కదా,
న్యాచురల్ ఇది.
ఇది న్యాచురలా?